ప్రేమకి దేవుడు ఎవరంటే కృష్ణుడు అంటారు. విధ్వంసానికి దేవత కాళీమాత అంటారు. కానీ వీరిద్దరూ ఒకటై కృష్ణకాళిగా మారారంటే నమ్ముతారా? ఎస్, కృష్ణుడు కాళీగా మారిన గాథని ఇప్పుడు యానిమేషన్ ద్వారా తెలుసుకుందాం. ఫస్ట్గా బెంగాలీ జానపదంలో పాపులర్ అయిన వర్షన్ చూద్దాం. బృందావనం ప్రతి రాత్రి ఒక వేణునాదం రాధను కృష్ణ ప్రేమలోకి పిలుస్తుంది. ఈ జానపద కథ ప్రకారం రాధాదేవికి అప్పటికే అయాన్ అనే వ్యక్తితో వివాహమైంది. కానీ ఆమె మనసు మాత్రం కృష్ణలోనే ఉంది. అందుకే ఒకరోజు రాత్రి రాధాదేవి ఎవరికీ తెలియకుండా కృష్ణుని కలవడానికి వెళ్తుంది. కానీ రహస్యాలు ఎక్కువ కాలం దాగవు కదా. రాధ తోడి కోడలైన జటిల కుటిల అసూయతో రగిలిపోతూ అయాన్ వద్దకు వెళ్ళి ఆమెపై అనుమానం పెంచారు. కోపంతో మండిపోతూ అయాన్ ఒకటి నిర్ణయించుకున్నాడు. ఆ రాత్రి ఆమెను పట్టుకుని అందరి ముందు అవమానించాలి అని. కానీ మన కృష్ణుడు ఎప్పుడూ ఒక అడుగు ముందే ఉంటాడు. రాధ యొక్క గౌరవం ప్రమాదంలో ఉందని గ్రహించి కృష్ణ తన డివైన్ ఇంటెలిజెన్స్తో ప్లాన్ చేశాడు. అతను రాధతో అడవి పూలు పండ్లు తీసుకురా, మనం ఒక పూజ చేస్తున్నట్లు అమర్చు అన్నాడు. ఆమెకి ఏం జరుగుతుందో అర్థం కాకపోయినా కృష్ణ మీద నమ్మకంతో అలానే చేసింది. రాధ చివరి పువ్వు పెడుతుంటే కోపంతో వచ్చిన అడుగుల శబ్దం వినిపించింది. అది అయానే. కానీ అతను చూసింది మాత్రం షాక్ ఇస్తుంది. ఏం చూశాడంటే రాధ భయంకరమైన దైవరూపానికి పూజ చేస్తుంది. నల్లటి చర్మం, పుర్రెల మాల, అనేక చేతులలో రకరకాల ఆయుధాలు ఉన్న మహాకాళి రూపం. ఈ రూపానికే రాధ పూజిస్తుంది. ఇక్కడే అసలైన ట్విస్ట్ ఉంది. సాక్షాత్తు కృష్ణుడే ఆ రూపాన్ని ధరించాడు. అండ్ ఇంకోటి ఏంటంటే అయాన్ జీవితాంతం మహాకాల భక్తుడు. తన భార్య తన ప్రియమైన దేవతకు పూజ చేయడం చూసి తన కోపమంతా కరిగిపోయింది. ఆమె భక్తి చూసి గర్వం కలిగింది. ఇక అయాన్ తల వంచి నమస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈ వర్షన్ బెంగాలీ డివోషనల్ జానపదంలో పాపులర్, జనరేషన్స్గా చెప్తారు. కానీ మన స్క్రిప్చర్స్లో కృష్ణుడికి ఇంకొక లోతైన రూపం ఉంది. బ్రహ్మ వైవర్త పురాణం, అలాగే కాళీ విలాస తంత్రం వంటి గ్రంథాల్లో కృష్ణ కాళీని రేర్గా మెన్షన్ చేశారు. ఇది కృష్ణ అండ్ కాళీ రెండు విభిన్న శక్తుల ఏకత్వం. దీని ప్రకారం మఘా చతుర్దశి రాత్రి నాడు కొంతమంది అసురులు భక్తులపై దాడి చేశారు. వారిని ఓడించడానికి ఒక శాపం కారణంగా స్త్రీశక్తి మాత్రమే పనికి వస్తుంది. ఆ సమయంలో అక్కడ దేవి లేకపోవడంతో కృష్ణ తన దివ్యశక్తిని ఉద్ధరించి కాళీ స్వరూపం తీసుకున్నాడు. నల్లని చర్మం, భయంకరమైన జుట్టు, పుర్రెల మాల, ఖడ్గం అండ్ శూలం ఇవన్నీ ధరించి ఈ రూపం తీసుకున్నాడు. కానీ ముఖంలో కృష్ణుడి స్మైల్ అలానే ఉంది. ఆ కాళీ రూపంలో కృష్ణుడు అసురులను సంహరించాడు. దీన్ని చూసి రాధాదేవి అర్థం చేసుకుంది, ప్రేమ ఇచ్చే దేవుడే అవసరమైతే రక్షకుడిగా, సంహారకుడిగా కూడా మారుతాడు అని.
ఇదే కృష్ణకాళీ ప్రేమ మరియు శక్తి ఒక ఏకత్వం. ఇంకొక స్టోరీ ఏమని ఉందంటే, ఒకరోజు రాధ వాళ్ళ తండ్రి కాళీమాతను పూజించమని రాధకు చెప్పాడంట. కానీ రాధాదేవి కృష్ణుని తప్ప ఎవరినీ పూజించలేదు. అదే బాధపడుతూ కాళీమాత టెంపుల్కి వెళ్ళి కృష్ణుని తలుచుకుంటూ, నేను నిన్ను తప్ప ఎవరినీ పూజించలేను, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని బాధపడుతుంది. అప్పుడే సడన్గా అక్కడి కాళీమాత విగ్రహం కృష్ణుడిలా మారిపోతుంది. అంటే కృష్ణ కాళీగా మారుతుంది. అప్పుడు ఆకాశవాణి వినిపిస్తుంది కృష్ణుని వాయిస్తో, నేనే కృష్ణుడిని, నేనే కాళీని, ఇప్పుడు నువ్వు నీ ఇష్టపరంగానే పూజించు అని. సో ఇవన్నీ వేరే వేరే వర్షన్లో ఉన్న కథలు. బెంగాలీ బృహద్యోని తంత్రాల్లో ఏం చెప్పారంటే, కాళీమాత తన యోనిని నెమలిపించం మీద ఉంచి, అంటే తన శక్తిని మొత్తాన్ని నెమలిపించం మీద ఉంచి దేవకీ మాత గర్భంలోకి పంపించింది అని. అలాగే కృష్ణుడు పుట్టాడు అని. ఇది బెంగాలీ తంత్రశాస్త్రాల్లో ఉంది. కానీ ఫైనల్గా కృష్ణ అంటే ఆనందం, ప్రేమ, కాళీ అంటే ఉగ్రశక్తి, డిస్ట్రక్షన్ ఆఫ్ ఈవెల్. కృష్ణుడే కాళీ, కాళీయే కృష్ణుడు. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మన కోసం మనల్ని రక్షించడానికి, మనల్ని ఉద్ధరించడానికి పరమాత్మ అనేక రూపాలు తీసుకున్నాడు. ప్రతి రూపంలో ఒకటే తత్వం ఉంటుంది. అలాగే ఒకే తత్వం అనేక రూపాల్లో ఉంటుంది. ఇదే అద్వైతం చెప్తున్న సత్యం. దైవం ఒకటే, భక్తులు చూసే రూపాలే వేరు. చివరికి అంతా ఆ పరమాత్మ ఒకటే అని చెప్తుంది. సో మరి మీరేం అర్థం చేసుకున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much, friends.